సో నేనైతే ఇక్కడ 5 రూపీస్ టికెట్ అనేది తీసుకోవాలి. లోపలైతే మరి ఫోటోగ్రఫీ not allowed అని చెప్పేసి నేను ఆ దేవుడి విగ్రహాన్ని అయితే తీయలేదు. కానీ విష్ణుమూర్తి అవతారం ఉన్న లక్ష్మీ అవతారం, లక్ష్మీ విగ్రహాలు రెండు ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూడండి, చక్కగా పెళ్లి చేసుకొని వీళ్ళు దేవుడిని దర్శించుకోవడానికి వచ్చారు. చక్కని పటాలండి. సో దీని ప్రాధాన్యత ఏంటంటే మనకి కూడల అఫ్జగర్ అని ఉన్నారు కదా, అతను ప్రత్యక్షమయ్యి డిమాన్ సోముఖ అనే వ్యక్తిని సంహరించడానికైతే ఇక్కడికైతే వచ్చారండి. సో మనకి పురాణాలు ఉన్నాయి కదా, వేదాలు, ఋగ్వేద, సామవేద, యజుర్వేద, ఇంకా అథర్వణ వేద, 4 వేదాలు అయితే ఉన్నాయి. ఆ వేదాలని పాటించకపోవడం వల్ల, అంటే నిష్కరించడం వల్ల అతన్ని చంపడానికైతే మనకి కూడల్ అనే అంటే మనకి విష్ణుమూర్తి ప్రత్యక్షమై అతన్ని సంహరిస్తాడు ఈ ప్రదేశంలో. చూడండి, చిన్నపిల్లడే కానీ ఆడిది తమిళ స్టైలే, తమిళనే. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరు కూడా మనకి ఇంగ్లీషు మరి ఏం మాట్లాడరండి. చక్కగా మాతృభాష తమిళ్లోనే మాట్లాడుతుంటారు. So very good morning from Madurai అండి. నేను ఇప్పుడు కూడల్ అజాగర్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాను. మనకి Madurai లో చాలా ఫేమస్ టెంపుల్స్ మీనాక్షి అమ్మ. సో మీనాక్షి అమ్మ దగ్గరికి వెళ్దాం అనుకున్నాను, కానీ మరి టైం అయితే ఇప్పుడు మనకి 12 గంటల క్లోజ్ అని చెప్పేసి ఇటు వచ్చేసాను. సో కూడల్ అజాగర్ని అలాగర్ అని కూడా అంటారు. ఇది ఎవరో కాదు, మనకి వైష్ణవుడు విష్ణుమూర్తి దేవాలయం. సో ఇక్కడ చాలా దేవాలయాలు అయితే ఉన్నాయి. సో తర్వాత అయితే వెళ్దాం, ఫస్ట్ మెయిన్ టెంపుల్కి అయితే వెళ్తాను. సో కర్టెన్స్ అయితే వేసేసారు. నిన్నైతే విపరీతమైన వర్షం పడ్డది Madurai లో. దాదాపు మనకి 6 నుండి 7-8 గంటల వరకు పడ్డది. వేకుజామున 6ంటికి ఓపెన్ అవుతుందండి. 6 నుండి 12 వరకు, 12 నుండి 4:30 వరకు. సో ఇదే దేవాలయం లోపల ఎంట్రన్స్, గరుడ స్తంభం స్టార్టింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో తమిళనాడులో ఎక్కువ మనకి పసుపు బొట్టు అనేది పెట్టుకుంటారు, అది అయ్యప్ప స్వామిది. సో తమిళనాడు వాళ్ళందరూ చూడండి, వీళ్ళ సాంప్రదాయాలన్నీ ఇవి. సో మధురవల్లి అంటే ఇంకెవరో కాదండి, లక్ష్మీదేవి. మనకి వియోగ సుందరాజన్ అని మనం లార్డ్ విష్ణుని ఇక్కడ తమిళనాడులో కొలుస్తుంటారు. సో ఇక్కడ పిల్లర్స్, పెద్ద పెద్ద పిల్లర్స్ ఉన్నాయి కదా, ఈ పిల్లర్స్ అన్నీ కూడా చాలా ప్రాముఖ్యమైన పిల్లర్స్ అండి. మనకి ఎర్లియర్ మనకి పాండ్యులు కట్టించారని చెప్పేసి మాట్లాడుకున్నారు. పాండ్యులు కట్టించిన తర్వాత రీమాడిఫై చేస్తూ విజయనగరం ఎంపైర్లు ఉన్న నెక్స్ట్ Madurai నాయకులకి, Madurai కి సంబంధించిన నాయకులు ఇవైతే 16 సెంచరీలు కట్టించడం జరిగింది. సో అద్భుతంగా ఉంది.
సో నేనైతే ఇక్కడ 5 రూపీస్ టికెట్ అనేది తీసుకోవాలి. లోపలైతే మరి ఫోటోగ్రఫీ not allowed అని చెప్పేసి నేను ఆ దేవుడి విగ్రహాన్ని అయితే తీయలేదు. కానీ విష్ణుమూర్తి అవతారం ఉన్న లక్ష్మీ అవతారం, లక్ష్మీ విగ్రహాలు రెండు ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూడండి, చక్కగా పెళ్లి చేసుకొని వీళ్ళు దేవుడిని దర్శించుకోవడానికి వచ్చారు. సో నేను లోపలైతే తీయలేదు, ఎందుకంటే మనకు క్లియర్గా మెన్షన్ చేశారు ఫోటోగ్రఫీ not allowed అని చెప్పి. మరి విగ్రహాన్ని అయితే తీయలేదు, కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి విగ్రహాలు. మనకి రెండు విగ్రహాలు అయితే ఉన్నాయి, ఒకటి విష్ణు అవతారము, ఇంకోటి మధురవల్లి అని లక్ష్మీ అవతారమేనండి. అదిగోండి, పైన ఉన్న టవర్ ఉంది కదా, ఆష్టాంగ విమానం అంటారు దాన్నేనే. చాలా బ్యూటిఫుల్. కొంచెం కవర్లు అయితే కప్పేశారు కానీ లేకపోతే ఇంకా అద్భుతంగా కనిపించేది. సో మీరు 5 రూపాయల టికెట్ అయితే తీసుకోవాలండి. 5 రూపాయల టికెట్ తీసుకుంటే దేవుడు పాదాల వరకు మనకు తీసుకెళ్ళి మనం చక్కగా విష్ణుమూర్తిని మధురవల్లి లక్ష్మీదేవి కాళ్ళనైతే తాకి నేనైతే బయటకైతే వచ్చాను. చాలా మంచి ఎక్స్పీరియన్స్. సో ఇదిగోండి విష్ణు అవతారం. సో మీనాక్షి టెంపుల్ నుండి మనకి సుమారు ఇది 1.8 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉందండి. చూడండి, ఇవన్నీ పిల్లర్స్ 16వ సెంచరీలో కట్టించడం అయితే జరిగింది. నేనైతే ఒకసారి ఆ పైకి వెళ్ళి లైన్గా పటాలన్నీ మీకు చూపిస్తాను. అద్భుతం. సో చాలా ఫేమస్ టెంపుల్ అయిన Madurai అండి. మనకి మీనాక్షి తల్లి టెంపుల్ తర్వాత అలగర్ అంటారు, అజగర్ టెంపుల్ అని అంటుంటారు. చాలా అద్భుతమైన దేవాలయాలు ఇవన్నీ. చూడండి తమిళనాడు సాంప్రదాయం. నాకు ఇలాంటివి చూస్తుంటే కొంచెం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదంతా తమిళనాడు సాంప్రదాయాలు. అద్భుతం, చాలా అద్భుతం. చక్కగా వాళ్ళు దేవుడి సమక్షంలో విష్ణు లక్ష్మీదేవి సమక్షంలో పెళ్లి చేసుకుంటూ చాలా బాగుంది. కరెక్ట్గా పెళ్లి టైంకి అయితే వచ్చాను, చాలా బాగుంది. మొత్తం దేవాలయాలంతా తమిళ వేడుకలు ఎక్కువగా ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఏదో మళ్ళీ నిశ్చితార్థం లేకపోతే పూజ ఏదో అవుతుంది. అదిగోండి చక్కని పటాలండి. సో దీని ప్రాధాన్యత ఏంటంటే మనకి కూడల అఫ్జగర్ అని ఉన్నారు కదా, అతను ప్రత్యక్షమయ్యి డిమాన్ సోముఖ అనే వ్యక్తిని సంహరించడానికైతే ఇక్కడికైతే వచ్చారండి. సో మనకి పురాణాలు ఉన్నాయి కదా, వేదాలు, ఋగ్వేద, సామవేద, యజుర్వేద, ఇంకా అథర్వణ వేద, 4 వేదాలు అయితే ఉన్నాయి. ఆ వేదాలని పాటించకపోవడం వల్ల, అంటే నిష్కరించడం వల్ల అతన్ని చంపడానికైతే మనకి కూడల్ అనే అంటే మనకి విష్ణుమూర్తి ప్రత్యక్షమై అతన్ని సంహరిస్తాడు ఈ ప్రదేశంలో. చూడండి, చిన్నపిల్లడే కానీ ఆడిది తమిళ స్టైలే, తమిళనే.
ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరు కూడా మనకి ఇంగ్లీషు మరి అవేం మాట్లాడరండి. చక్కగా మాతృభాష తమిళ్లోనే మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా అద్భుతమైన నిర్మాణం. ఇదంతా కూడా ద్రావిడియన్ ఆర్కిటెక్చర్లో అయితే కట్టించడం జరిగింది. మనకి మురుడేశ్వర్ టెంపుల్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. పెద్ద పెద్ద అద్భుతాలన్నీ మనకి ద్రావిడియన్ ఆర్కిటెక్చర్లో కట్టించడం అయితే జరిగింది. మనకి మీనాక్షి టెంపుల్ కూడా ద్రావిడియన్ ఆర్కిటెక్చర్ అని. సో ఈ టెంపుల్ తర్వాత నేను అక్కడికే వెళ్తున్నాను ఆ తల్లి దగ్గరికి అని. ఏంటో నా అది మరి ఏ వయసులో చేయాలి ఏమో కానీ దేవుడు పుణ్యాన ప్రతి దేవాలయానికి అయితే వెళ్తున్నాను. చూడండి చక్కని పటాలు, అన్నీ విష్ణుమూర్తి అవతారాలేనండి. గోడంతా అది మనకి విష్ణుమూర్తి సింబల్ అది అద్భుతం. సో ఇదంతా తమిళంలో రాసి ఉంది కానీ నేను ఇదిగోండి మనకి డిఫరెంట్ అవతార్స్ ఆఫ్ విష్ణు. ఇది వామన అవతారం, నెక్స్ట్ ఇంకా పీసెస్ అవతారం, నరసింహ వాన అవతారం, ఇవన్నీ అవతారాలు విష్ణుదేవి. చూడండి చాలా అద్భుతం. మొత్తం ఈ దేవాలయం చుట్టూ కూడా మీకు బ్యూటిఫుల్ పెయింటింగ్స్ అనేవి ఆ గోడల మీద కట్టించారు. ఇదంతా గ్రానైట్తో అయితే కట్టించడం అయితే జరిగిందండి. మనకి పిల్లర్స్ ఇవన్నీ స్పాన్సర్ చేసిందంటే ఇవన్నీ 16వ సెంచరీలో మనకి Madurai నాయకులు, ఇక్కడ నాయకులు విజయనగరం ఎంపైర్కి సంబంధించిన రాజులు వాళ్ళైతే స్పాన్సర్ చేశారు. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. ఇంకా can't wait to see మీనాక్షి తల్లి. మొత్తం తమిళనాడు మొత్తం ఎక్కువ ద్రావిడియన్ ఆర్కిటెక్చర్స్ అండి. మీనాక్షి తల్లి కూడా ద్రావిడియన్ ఆర్కిటెక్చర్లో అయితే కట్టించడం జరిగింది. ఇది నరసింహస్వామి దేవాలయం ఇది. ఇవన్నీ అవతారాలు, విష్ణు అవతారాలు ఇవన్నీ. చాలా బాగుంది. సో ఇది మనకి టెంపుల్ లక్ష్మీదేవి, సో శ్రీకృష్ణుడి దేవాలయం ఇది.
సో ఈ టెంపుల్ వాళ్ళందరూ మనకి టెంకాయ ఈ ట్రెడిషన్ అనేది ఫాలో అవుతారండి. సో మొత్తం మనకి ఇక్కడ బాగా ఘనంగా జరిగేది ఏంటంటే బ్రహ్మోత్సవం. 14 రోజులకి అదే ప్రతి ఏడా మే జూన్ టైంలో 14 డేస్ అనేది బ్రహ్మోత్సవం చాలా ఘనంగా జరుగుతుంటుంది ఇక్కడ. సో తమిళనాడు తిలకం అయితే పెట్టాను. ఇది ఎక్కువగా మనకి ఆ పంతులు సరే నీకు పెడతా అని చెప్పేసి చక్కగా తిలకం అయితే దిద్దారు. సో మనకి తమిళనాడులో ఎక్కువ మనకి ఏంటంటే ఈ కలర్ అని పసుపు రంగు ఎక్కువ పెట్టుకుంటారు తిలకం. అయ్యప్ప స్వామి భక్తులు ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ. ఆడవాళ్ళు అయితే మనకి ఆ రెండు నాకైతే నేను సరిగ్గా పెట్టుకోలేదు, కానీ ఇది నార్మల్గా మనకి ముందు పసుపు తిలకం వచ్చి దాని మధ్యలో అయితే ఈ కుంకుమ రంగు ఉంటుంది. సో నేను ఇవి కప్పేసరికి నేను గుర్తుపట్టలేకపోయాను, కానీ ఇవి ఎవరో కాదండి మన నవగ్రహాలేని. అదే మొత్తం చుట్టూ ఏంటి రౌండ్లు వేస్తున్నారని చూశాను, అది నవగ్రహాలని. నాకు తెలిసి మళ్ళీ రీఫర్బిష్ చేస్తున్నట్టున్నారు. ఆ పైన కూడా కప్పేస్తున్నారు. కానీ చాలా అద్భుతంగా ఉందండి దేవాలయం. చక్కగా అందరూ వచ్చి వీక్షించుకునే దేవాలయం ఇది. అంతా తమిళనాడు సాంప్రదాయం ఇదంతా. చూడండి చక్కగా పెద్ద ఆవిడ గడుస్తాము. సో మనకి ఈ విష్ణుమూర్తి దేవాలయం దగ్గర ఇక్కడ కూడా ఒక దేవాలయం అయితే ఉంది. ఇది అంతా బయట ప్రాంతం. తమిళనాడులో చాలా చూశానండి. ఊటీ దగ్గర నాకు పెద్ద ఏమి అనిపించలేదు, కానీ ఊటీ తర్వాత మీరు ఎక్కడికైనా Madurai అటు సైడ్ వచ్చేటప్పుడు అయితే మొత్తం తమిళియన్స్, మొత్తం మీరు ప్యూర్ తమిళనాడు అనేది ఊటీలే కాదు, చక్కగా మీరు Madurai దగ్గర చూస్తారు. ఎందుకంటే వాళ్ళు కట్టు బట్ట అంతా కూడా చాలా హిందూ సాంప్రదాయాలకు తగ్గట్టు చాలా అద్భుతంగా కట్టు బట్ట ఉంటుంది. చాలా మంచి వాళ్ళండి. నేనైతే ఈ వాళ్ళకి తెలుగు రాకపోయినా కూడా నా కోసం ఎలా మేనేజ్ చేస్తూ నాకైతే జాగ్రత్తగా తీసుకొచ్చారు సోఫార్ అయితే.
సో టెంపుల్ అయితే అద్భుతంగా ఉంది. చక్కగా మీరు వచ్చి చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు వచ్చి చక్కగా దేవుడిని దర్శించుకోవచ్చు. 5 రూపాయలు ఇస్తే చక్కగా ఆ తండ్రి పాదాల దగ్గరికి వెళ్ళి పాదాలని తాకి మనం మన మనసులో ఉన్న కోరికలన్నీ కోరుకోవచ్చు. ఎందుకంటే ఒక పెళ్లి జంట కూడా వచ్చింది, వాళ్ళు కూడా దేవుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవి సమక్షంలో అయితే పెళ్లి చేసుకున్నారు. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. సో ఇవేనండి ఈ విష్ణుమూర్తి దేవుడు విశేషాలు. సో ఇక్కడ నుండి మీనాక్షి టెంపుల్కి వెళ్తున్నాను. ఇక్కడ నుండి మనకి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంది. అక్కడికి వెళ్ళి అయితే మీకు I keep you posted on Meenakshi blog అండి. Bye, take care.